ఓం శాంతి. అమృతవేళ మహత్వము part -2. ఎవరైతే సదా స్నేహంలో ఉండే స్నేహి ఆత్మలుగా ఉంటారో అటువంటి స్నేహి ఆత్మలకు బాప్దాదా కూడా రిటర్న్ ఇస్తారు. అయితే ఏ సమయంలో ఇస్తారు? విశేషంగా అమృతవేళలో. అమృతవేళలో సహజంగా వరదానం లభిస్తుంది. నిజానికి రోజంతా రిటర్న్ పొందేందుకు పిల్లలకు అధికారముంది. అయినా ఇది ముఖ్యమైన సమయం. ఉదాహరణకు ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క సమయంలో చౌకగా లభిస్తుంది కదా, సీజన్ ఉంటుంది కదా. అలాగే అమృతవేళ విశేష సీజన్, అందువలన సహజంగా ప్రాప్తిస్తుంది. టీచర్లందరూ నిర్విఘ్నంగా ఉన్నారు కదా. యోగమనే కోటను దృఢంగా చేసుకోండి. ఎక్కడైనా ఏదైనా విఘ్నం వస్తే అంతర్రాష్ట్రీయ యోగం ఎలా పెట్టుకున్నారో అలా ప్రతి మాసము సంఘటిత రూపంలో నలువైపులా విశేష సమయంలో ఒకేసారి యోగ కార్యక్రమాలు పెట్టుకోండి. పూర్తి జోన్ అంతా యోగదానం ఇవ్వండి. దీని ద్వారా యోగ కోట గట్టిపడుతుంది. ఏ తీగ కూడా తెగిపోదు. సేవ ఎంతగా పెరుగుతూ ఉంటుందో అంతగా మాయ కూడా తనవారిగా చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఏదైనా పని ప్రారంభించినప్పుడు శుద్ధి చేయు విధులు చేస్తారు కదా. ఇక్కడ సర్వశ్రేష్ఠ ఆత్మల ఒకే శుద్ధ సంకల్పము విజయులుగా చేస్తుంది. ఇదే శుద్ధి ద్వారా విధి. నలువైపులా ఒకేసారి కోటను గట్టిగా చేసుకుంటే విజయులుగా అవుతారు. సంగమయుగంలోని అన్ని ఘడియలు గుడ్ మార్నింగే. ఎందుకంటే సంగమయుగమంతా అమృతవేళయే. చక్రం లెక్కతో సంగమయుగము అమృతవేళ కదా. కనుక సంగమయుగము ప్రతి సమయము శుభోదయమే. బాప్దాదా కూడా శుభోదయములోనే వస్తారు, వెళ్ళేది కూడా శుభోదయములోనే. ఎందుకంటే బాప్దాదా వచ్చినప్పుడు రాత్రి నుండి అమృతవేళగా అవుతుంది. కనుక వచ్చేది అమృతవేళలో, వెళ్ళిపోయేటప్పుడు పగలు వస్తుంది. కానీ వారు ఉండేది అమృతవేళలోనే, సంగమయుగములో. పగలు రాగానే వెళ్ళిపోతారు, సత్యయుగము రాగానే వెళ్ళిపోతారు. మీరు ఉదయం అనగా సత్యయుగమనే పగలు అనగా బ్రహ్మ పగలులో రాజ్యపాలన చేస్తారు.
తండ్రి అతీతమైపోతారు కదా. కనుక పాత ప్రపంచము లెక్కతో ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తారు. కానీ చక్రము లెక్కతో సదా శుభోదయమే, సదా శుభమే జరుగుతుంది, సదా శుభంగానే ఉంటారు. కనుక అందరికీ కలియుగం లెక్కతో శుభోదయము, సంగమయుగము లెక్కతో కూడా శుభోదయమే. కనుక డబల్ మార్నింగ్. ఈ సంగమయుగము అమృతవేళ. పూర్తి సంగమయుగమంతా అమృతవేళ అయినందున ఈ సమయం సదాకాలానికి చాలా శ్రేష్టమైనదిగా మహిమ చేయబడుతుంది. కనుక సంగమయుగమంతా అమృతవేళయే, అనగా డైమండ్ మార్నింగ్. తండ్రి సదా పిల్లల జతలో ఉంటారు, పిల్లలు తండ్రి జతలో ఉంటారు. అందువలన ఇది అనంతమైన డైమండ్ మార్నింగ్. బాప్దాదా సదా చెప్తూనే ఉంటారు. కానీ వ్యక్త రూపంలో వ్యక్త దేశ లెక్కతో సదా ఈరోజు కూడా పిల్లలందరి జతలో ఉండే శుభోదయం అనండి, గుడ్ మార్నింగ్ అనండి, డైమండ్ మార్నింగ్ అనండి, ఏమైనా అనండి. ఆ ఉదయాన్ని బాప్దాదా పిల్లలందరికీ ఇస్తూ ఉన్నారు. స్వయం మీరు కూడా డైమండే, ఉదయం కూడా డైమండ్ మార్నింగే. అందరూ అమృతవేళను అనుభవం చేస్తున్నారా? ఒకవేళ ఎవరికైనా ఇంట్లో కూర్చొని ఉండగానే లాటరీ లభిస్తే దానిని వదిలేశారనుకోండి, వారినేమంటారు? ఇక్కడ కూడా ఇంట్లో కూర్చొని ఉండగానే లాటరీ లభించింది. ఇప్పుడే ఆ లాటరీని తీసుకోకుంటే తర్వాత ఈ రోజులు కూడా గుర్తొస్తాయి. ఇవి ప్రాప్తులు లభించే రోజులు. కొంత సమయం తర్వాత ఇవే పశ్చాత్తాపపడే రోజులుగా అవుతాయి. కనుక ఎంత కావాలంటే అంత ఇప్పుడే తీసుకోండి. వేగాన్ని పెంచండి. ఇప్పుడు లేకుంటే మరెప్పుడూ లేదని సదా గుర్తుంచుకోండి. ఈరోజు కూడా కాదు, ఇప్పుడే. ఇటువంటి వారిని తీవ్ర పురుషార్థులని అంటారు. తండ్రికి ప్రతి పుత్రుడు చాలా ప్రియమైన వారు. అందరూ శ్రేష్టాతి శ్రేష్టమైన వారే. పేదలు కానీ, ధనవంతులు కానీ, చదువుకున్నవారు కానీ, చదువు రానివారు కానీ అందరూ ఒకరికంటే మరొకరు అధిక ప్రియమైన వారు.
తండ్రికి పిల్లలందరూ విశేష ఆత్మలే. అందరిలో ఏ విశేషత ఉంది? తండ్రిని తెలుసుకోవడమే పెద్ద విశేషత. గొప్ప గొప్ప ఋషులు మునులు ఎవరినైతే తెలుసుకోలేకపోయారో వారిని మీరు తెలుసుకున్నారు, పొందుకున్నారు. కనుక ఇటువంటి విశేష ఆత్మలకు ప్రతిరోజు ప్రియమైన స్మృతులనిస్తారు, ప్రతిరోజు మిలనము చేస్తారు. అమృతవేళ సమయం విశేషంగా పిల్లల కొరకే. భక్తుల లైను వెనక ఉంటుంది, పిల్లల లైను ముందుంటుంది. విశేష ఆత్మలుగా ఎవరైతే ఉంటారో అటువంటి ఆత్మలను కలుసుకునే సమయం కూడా విశేషంగానే ఉంటుంది కదా. కనుక సదా స్వయాన్ని ఇటువంటి విశేష ఆత్మగా భావించి సదా సంతోషంగా ఎగురుతూ ఉండండి. తండ్రి పిల్లలందరికీ నెంబర్ 1 హృదయపూర్వకమైన ప్రేమను అమృతవేళ నుండి ఇస్తారు. అందువలన అమృతవేళను విశేషంగా పిల్లల కొరకే కేటాయించారు. ఎందుకంటే అమృతవేళ రోజంతటికీ ఆది సమయం. ఏ పిల్లలైతే ఆది సమయంలో తండ్రి స్నేహాన్ని, ప్రేమను మనసులో ధారణ చేస్తారో వారిని ఏ ఇతర స్నేహము ఆకర్షించదు. ఎందుకంటే వారి హృదయంలో పరమాత్మ స్నేహం నిండి ఉంటుంది. ఒకవేళ మీ స్థితి అనుసారము హృదయంలో పూర్తిగా నింపుకోక, స్నేహము ధారణ చెయ్యక కొద్దిగా ఖాళీ ఉన్నా హృదయంలో జాగా ఉన్నందున మాయ భిన్న భిన్న రూపాలతో అనేక స్నేహాలు, వ్యక్తులు, వైభవాలు రెండు రూపాలతో స్నేహంతో ఆకర్షించుకుంటుంది. చాలామంది పిల్లలు బాప్దాదాతో మా వద్దకు ఇంకా మాయ ఎందుకు వస్తోందని అడుగుతారు. మాస్టర్ సర్వశక్తివంతులుగా అయినప్పుడు మాయ వచ్చే ప్రశ్నే లేదు. కానీ కారణమేమంటే ఆదికాలమైన అమృతవేళలో తమ హృదయంలో పరమాత్మ స్నేహాన్ని సంపూర్ణ రూపంలో ధారణ చెయ్యరు. ఏదైనా వస్తువు నిండుగా లేకుండా ఎక్కడైనా ఖాళీ ఉంటే అది తొణుకుతూ ఉంటుంది కదా. అమృతవేళలో లేచి కూర్చుంటారు కూడా, లక్ష్యము కూడా ఉంది. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరని కూడా చెప్తారు. ఈ మాటలు మనస్ఫూర్తిగా అంటారా లేక పైపైన నోటి ద్వారా అంటారా?
అయితే మనసులో ఇతర ఆకర్షణలకు కారణమేమి? తప్పకుండా ఎక్కడో వ్యక్తి లేక వైభవాల వైపు స్నేహము వెళ్తూ ఉంది. అందుకే అవి ఆకర్షిస్తాయి. హృదయము పరమాత్మ ప్రేమతో పూర్తిగా నిండలేదని అర్థమవుతుంది. అమృతవేళ సమయాన్ని బాప్దాదా విశేషంగా బ్రాహ్మణ పిల్లల కొరకు కేటాయించారు. ఎందుకంటే విశేషంగా బాప్దాదా ప్రతి పుత్రుని విశేషతను, సేవను, గుణమును సదా గుర్తు తెచ్చుకుంటారు. ఇంకేం చేస్తారు? ప్రతి పుత్రుని విశేషతను, గుణమును, సేవను విశేష వరదానముతో అవినాశిగా చేస్తారు. అమృతవేళలో ఏది ప్రాప్తి చేసుకోవాలనుకుంటే దానిని ప్రాప్తి చేసుకోవచ్చు. ఈ సమయాన్ని బాప్దాదా విశేషంగా పిల్లల కొరకు రిజర్వ్ చేసి ఉంచారు. ఎలాగైతే ఒక వ్యక్తి తన కుటుంబము కొరకు ప్రత్యేకంగా సమయాన్ని రిజర్వ్ చేసి ఉంచుతారో అలా బాప్దాదా అమృతవేళను పిల్లల కొరకు ఉంచారు. తర్వాత ప్రపంచంలోని ఇతర ఆత్మలకు ఇస్తారు. కానీ మొదట పిల్లలకు ఛాన్స్ ఇస్తారు. ఓం శాంతి.